నాయకత్వం పర్ద్ లాలి బి పతం కుత్ర నాయకత్వం ఈ రోజు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఈ రోజు ఉదయం ఈ ధర్నాలో మాట్లాడుతూ గోవర్ధన్ రెడ్డి గారు మీ మాటలు వింటుంటే ప్రసన్న కుమార్ రెడ్డి కళ్ళలో ఆనందం చూసేదాని కోసం మాట్లాడినట్టుంది ఈ రోజు మీరు మాట్లాడిన భాష చూస్తుంటే నల్లపరి ప్రసన్న కుమార్ రెడ్డి కళ్ళలో ఆనందం చూసేదానికి మాట్లాడినట్టుంది ఇంకొక విధంగా ఆలోచిస్తే మీరు మంత్రిగా మిమ్మల్ని నియోజకవర్గంలో అడుగు పెట్ట మీరు మంత్రిగా ఉన్నప్పుడు ప్రసన్న కుమార్ రెడ్డి నియోజకవర్గంలో మిమ్మల్ని అడుగు పెట్టినా అందుకని వ్యంగ్యంగా పొడి పొగినట్టుగా కూడా ఉంది మ్యంగ్యంగా పొగినట్టుగా కూడా ఉంది ఈ రోజు మీరు సార్ చూడండి అదేవిధంగా అక్రమ లేఅవుట్లు కూడా చూడండి ఎక్కడికి పోయినా సరే అక్రమ లేఅవుట్లు అవినీతి పాలనలో నెంబర్ వన్ స్థాయి మీకు అర్థమవుతుంది ఎవరి పాలనలో జరిగింది అనేది మీకు అర్థమవుతుంది అంతేకాకుండా కనిగిరి ఒక్కసారి చూడడం దాన్ని నాశనం చేసిన చరిత్ర మీరు మర్చిపోయారా మీ మీ మాజీ శాసనసభ్యుడే కదా దానికి అంతటితో సరిపెట్టుకోకుండా కోళ్ల వ్యర్థాలు ఇతర రాష్ట్రాల నుంచి కమిషన్ తీసుకొని కోవూరు నియోజకవర్గానికి తీసుకొచ్చిన గణత మీ శాసనసభ్యుడు మాజీ శాసనసభ్యుడి కాదా అని చెప్పి ప్రశ్నిస్తున్నాను కోవూరు శాసన గురించి మీకు పెద్దగా తెలిసినట్లు లేదు గోవర్ధన్ గారు ఒక్కసారి తెలుసుకోండి కోవూరు నియోజకవర్గంలో ఎనిమిది నెలలైందా శాసనసభ్యురాలు అయ్యి ఏ పోలీస్ స్టేషన్ అయినా కనుక్కోండి ఎక్కడైనా ఎస్సి ఎస్టీ యాక్ట్ కేసులు కానీ త్రీ నాట్ సెవెన్ కేసులు కానీ ఎక్కడైనా నేను ఒక్కసారి మీ వైసీపీ కార్యకర్తలు నాయకులు కనుక్కోమని చెప్పి నేను మీకు సవినయంగా తెలియజేస్తున్నాను అంతేకాకుండా కోవూరు నియోజకవర్గంలో అభివృద్ధి విషయం తీసుకుంటే ట్రై సైకిల్ వికలాంగులకి టై సైకి నిరుద్యోగులకి జాబ్యేళ క్యాన్సర్ మహిళలకి ఎవరికైనా క్యాన్సర్ ఉందేమో తెలుసుకోకుండా భవిష్యత్తులో వాళ్ళు ఇబ్బంది ఉద్దేశంతో ఐదు మండలాల్లో ఎనిమిది వేల మందికి ఉచితంగా క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ చేయించిన ఘనత కోవూరు శాసనసభ్యురాలు ప్రశాంత్ కుమార్ ప్రశాంత్ రెడ్డి గారి మీకు సవినయంగా మనం చేస్తున్నాను అదేవిధంగా కోవూరు నియోజకవర్గాన్ని ఉన్నత స్థానంలో నిలిపేదాని కోసం ఆమె నిరంతరం కృషి చేస్తున్నారు ఇరవై ఏళ్ళుగా రైతులు పడ్డ బాధలు ఒక్కసారి ఆమె గుర్తు ఆమె దృష్టికి తీసుకోపోతే ఈ రోజు ప్రతి కాలం కూడా చూపించి ఇరవై ఏళ్ళలో పూడిపోయిన కాలంలో చూపించిన ఘనత ప్రశాంత్ రెడ్డి గారి మీకు తెలియజేస్తున్నాను మీరు కనుక్కోండి గత ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో రాష్ట్రం అవినీతిలో కోవూరు కోవూరు టాప్ లో ఉంటే ఇప్పుడు అవినీతి రైతు పాలనలో కోవూరు నియోజకవర్గాన్ని రాష్ట్రంలోని టాప్ లో ఉంచే విధంగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు నిరంతరం పాటు పడుతున్నారు మీరు ఏదో బెదిరించి పార్టీలో చేర్చుకోవాలని చూస్తున్నారని చెప్పి మీరు అనుకుంటున్నారు నేను ఒక్కటే ఒక మాట చెప్తున్నా మీరు గోవర్ధరెడ్డి గారు మీరు ఇందాక ఒక మాట అన్నారు కోవూరు నియోజకవర్గాన్ని చూస్తే ఒక నాలుగైదు వందల మందిని చూసి అమ్మా ఇంత జనం అనుకుంటున్నారు మీరు ఈ రోజు నేను ఒక్కటే మీకు తెలియజేస్తున్నా ప్రశాంత్ రెడ్డి గారు కానీ వైసీపీ కార్యకర్తల్ని నాయకుల్ని పార్టీలో చేర్చుకుంటాను అని ఆ ఒక్క పిలుపునిస్తే గోవర్ధన్ రెడ్డి గారు మీరు ఒక్కరే పార్టీలో మిగులుతారు ప్రసన్న కుమార్ రెడ్డి కూడా తెలుగుదేశం పార్టీలో సిద్ధంగా మీకు తెలియజేస్తూ ఒక్కసారి కోవ్ నియోజకవర్గానికి మీరు మీరు ఎప్పుడైనా సరే మీరైనా రండి లేదు నియోజకవర్గ లో ఇప్పుడు ఎనిమిది నెలల్లో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాల గురించి మీ మనుషులైనా పంపించుకొని ఒక్కసారి తెలుసుకోమని చెప్పి మీకు seviniyor muyuz memnun